ఈ వారంలో మొదటి 4 రోజులు మనము దైవత్వం గురించి, దైవత్వము యేసుక్రీస్తులో ఎలా నిరూపించబడింది అని మనము ధ్యానించాము, విన్నాము. ఈరోజు మనము ధ్యానించబోయే అంశము నిత్యత్వము. చాలామంది జీవితాల్లో ఇప్పటికి కూడా మరణము తర్వాత ఏమిటి, మరణము తర్వాత మన పరిస్థితి ఏంటి అని తెలియకుండా నడిపించబడుతూ చాలామంది అనేక సందేహాల మధ్యలో అనేకమైన జీవిత విధానాల్లో నడిపించబడుతూ వారి యొక్క గురి గమ్యం లేనట్టుగా వారి జీవితాలు నడిపించబడతా ఉన్నాయి. కాబట్టి ఈరోజు నిత్యత్వమును గురించి మనము కొన్ని విషయాలు విందాము, నేర్చుకుందాం. సృష్టి ప్రారంభంలో దేవుడు నరుని చేసినప్పుడు, అంటే ఆదామును చేసినప్పుడు, ఆదాము నిరంతరము జీవించి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. అయితే దేవుని యొక్క ఉద్దేశాన్ని ఆదాము జీవితంలో నెరవేర్చబడనివ్వకుండా అపవాది మోసపరిచినట్లుగా, అపవాది మోసపరచడాన్ని బట్టి ఆ యొక్క నిరంతరము జీవించే జీవితాన్ని ఆదాము అలాగే అవమ్మ కోల్పోయినట్టుగా మనము ఆది కాండములో వివరంగా మనము ధ్యానిస్తే, చదివితే అనేక విషయాలు మనకి తేట తెల్లమవుతాయి. అయితే దేవుని యొక్క ఉద్దేశం మనిషి మరణించి సమాధిలో పాతిపెట్టడం వరకే కాదు, మనిషి నిరంతరము జీవించేవాడై ఉండాలి. దేవుడు నిరంతరము జీవించాలని మనిషి కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ నిత్యత్వము ఏదైతే మనిషి ఉండాలి, కలిగి పొందుకోవాలి, నడిపించబడాలి అని దేవుని ఉద్దేశం ఉందో దానిని నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది. అది తన జీవితంలో ఎలా నెరవేర్చబడింది? యేసుక్రీస్తు ప్రభువు నిత్యత్వము కలిగిన దేవుడు, నిరంతరము జీవించే దేవుడు, నిరంతరము ఆయన జీవించి ఉన్నాడు అని మీకు ఈరోజు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేస్తున్న దినాల్లో యోహాను సువార్త 8వ అధ్యాయము 56 నుంచి 58 వరకు మనం చదివినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏమని అంటుంటారంటే, నేను అబ్రహాము కంటే ముందున్నవాడిని. అప్పుడు అక్కడున్న వారందరూ కూడా అంటారు, నువ్వు అబ్రహామును చూసావా, అబ్రహాము నీకు తెలుసా అని అడిగినప్పుడు దేవుడు అంటారు, నేను అబ్రహాము కంటే ముందున్నవాడిని అంటారు. అబ్రహాము నుంచి యేసుక్రీస్తు వరకు గనక మనము ఆ యొక్క వంశావళిని కానీ లేకపోతే ఆ తరాలన్నింటినీ కూడా మనం ఆలోచన చేసినప్పుడు ఇంచుమించుగా 42 తరాలు అక్కడ ఉంటాయి. అంటే అబ్రహాము నుంచి యేసుక్రీస్తు ప్రభు వరకు 42 తరాలు. ఆ 42 తరాలులో యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని అంటున్నారంటే, నేను అబ్రహామును చూశాను. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ ఏమని సాక్ష్యం ఇస్తున్నారంటే, నేను నిత్యత్వము కలిగిన దేవుణ్ణి. అందుకే యెషయా 57:15 ఉంటుంది, అక్కడ నిత్య నివాసి అయిన వాడు ఎవరు? నిత్య నివాసి అయిన వాడు అంటే దేవుడు. దేవుడికి మరణం లేదు. దేవుడు నిరంతరము జీవించి ఉండేవాడు, నిరంతరము కూడా ఆయన జీవించి ఉన్నాడు అని ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తాం. కాబట్టి అబ్రహాము కంటే కూడా నేను ముందున్నాను, అబ్రహాము నాకు తెలుసు అని యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేస్తున్న దినాల్లో ఆయన సాక్ష్యం ఇచ్చినట్టుగా మనము చూస్తాం. కాబట్టి దేవునికి మరణము లేదు. దేవుడు అనే వ్యక్తి ఇమ్మోర్టల్, ఆయన నిరంతరము జీవించే ఉండేవాడు, ఆయన యొక్క ముగింపు అనేది లేదు. అందుకే ప్రకటన గ్రంథము 1:8 మనం చూస్తాము, అల్ఫా ఒమేగాయు నేనే, ఆదియు అంతము నేనే. అంటే దేవుడికి ఒక ముగింపు లేదు. అలాగే సమస్తానికి ప్రారంభము కంటే కూడా ముందు, అంటే సృష్టి ప్రారంభము కంటే కూడా ముందు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. అందుకే మనము ప్రారంభములో గనక మనము చూసినట్లయితే అనేక విషయాల్లో దేవుడు ఏ రీతిగా దైవత్వపు లక్షణాలు కనపరిచాడో ఈ 4 రోజులు, ముందు 4 రోజులు కూడా మనం విన్నాం. అలా తన యొక్క దైవత్వపు లక్షణాలను కనపరుస్తూ, తన యొక్క దైవత్వమును కనపరుస్తూ, అలాగే ఆయన నిత్యత్వమును గురించి కూడా సాక్ష్యమిస్తూ ఉన్నట్టుగా మనము చూస్తాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 38లో ఉంటుంది, తండ్రి నాయందు నేను తండ్రి యందు ఉన్నామని మీరు నమ్మండి. అంటే తండ్రికి వేరుగా కుమారుడు లేడు, కుమారుడికి వేరుగా తండ్రి లేరు. తండ్రి కుమారుడు ఇద్దరు కూడా నిత్యత్వములో కలిసే ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా శరీరమును ధరించి ఈ లోకమునకు రావలసి ఉంది. రావలసి ఉండి కారణం దేని కొరకంటే, ఏదైతే ప్రారంభంలో లేకపోతే ఏదెను తోటలో ఆదాము నిరంతరము జీవించేవాడిగా ఉండాలని దేవుడు కోరుకుంటే, అది ఏదైతే ఆదాము కోల్పోయాడో దానిని మరలా దేవుడు ఇవ్వడాని కొరకు యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా తండ్రి యొద్ద నుంచి పంపించబడ్డాడు. కాబట్టి యేసుక్రీస్తులో ఏముంది అంటే దైవత్వం ఉంది, అలాగే నిత్యత్వం ఉంది. యేసుక్రీస్తు ప్రభువు దైవత్వమును కనపరిచాడు, అలాగే నిత్యత్వమును కూడా కనపరుస్తూ తన జీవితంలో సాక్ష్యమిచ్చాడు. ఒకసారి స్టెఫను అనే భక్తుడు ఆ కాలంలో ఆయన ఒక పరిచర్య చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న వారందరికీ కూడా అబ్రహాము మొదలుకొని ఆయన పితరుల జీవితాల గురించి అన్నీ కూడా చెప్తూ యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా స్టెఫన్ని వ్యతిరేకిస్తారు, అందరూ కూడా స్టెఫన్ని తృణీకరిస్తారు. స్టెఫన్కి మీద ఎంతో ఆవేశం, ఎంతో కోపము అనేకులకి రేపబడుతుంది. రేపబడిన సమయంలో వారందరూ ఏమి చేస్తారంటే స్టెఫన్ని రాళ్లతో కొట్టి చంపేస్తారు. అలా రాళ్లతో కొట్టి చంపేస్తున్న సమయంలో స్టెఫను ఆకాశం వైపు చూస్తున్నప్పుడు, ఆకాశం వైపు కన్నులు తేరి చూచినప్పుడు ఆకాశంలో స్టెఫనుకి ఒక దర్శనము కనపడుతుంది. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 55, 56లో అక్కడ మనము చూసినట్లయితే అక్కడ స్టెఫను యేసుక్రీస్తు ప్రభువు తండ్రి కుడిపార్శ్వమున ఉన్నట్టుగా ఆయన చూసినట్టుగా అక్కడ మనము చదువుతాం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తర్వాత ఆయన సమాధికే పరిమితము చేయబడలేదు. ఆయన మూడో దినాన్న లేచాడు. లేచి అదే రీతిగా తండ్రి యొద్దకు ఆయన కొనిపోబడ్డము. చాలామంది ఆ ఒలీవ కొండ నుంచి ఆయన దేవుని యొద్దకు వెళ్తున్నప్పుడు ఆ ఒలీవ కొండల దగ్గర చూసినట్టుగా మనము వాక్యంలో చూస్తాం. అలా కొనిపోబడి యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ ఉన్నారంటే దేవుని యొద్ద, తండ్రి యొద్ద కుడి పార్శ్వమున ఉన్నాడు. కాబట్టి స్టెఫను ఏ దర్శనమైతే చూశాడో, స్టెఫను ఏ దర్శనమైతే ఆయన పొందుకున్నాడో దానిని బట్టి మనం ఏమని గుర్తించగలం, దానిని బట్టి మనం ఏమని గమనించగలం అంటే యేసుక్రీస్తు ప్రభువారు నిత్యము జీవించి ఉన్న దేవుడు. యేసుక్రీస్తు ప్రభువుకి నిత్యము జీవించే అవకాశము, లేకపోతే యేసుక్రీస్తు ప్రభువులో నిత్య జీవము ఉన్నదని మనము దీని ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. యేసుక్రీస్తు ప్రభువారిలో నిత్యత్వం అనేది నిరూపించబడిందని స్టెఫను ఇచ్చే సాక్ష్యాన్ని బట్టి మనము చూస్తున్నాం. అలాగే ప్రకటన గ్రంథములో కూడా యోహాను భక్తుడు పత్మాసు ద్వీపంలో దేవుని ద్వారా దర్శనం పొందుకున్నప్పుడు అనేకమైన సంగతులు, పరలోక సంబంధమైన సంగతులు పత్మాసు ద్వీపంలో ఉన్న యోహాను భక్తుడికి దేవుడు కనపరిచినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఈ విషయాలన్నిటిని బట్టి కూడా మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువులో నిత్యత్వం ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువు నిత్యత్వము కలిగిన దేవుడు. అందుకే ఒక భక్తుడు అంటారు, I'm citizen of heaven, I'm travelling through this world, I'm just change my address to heaven అని ఒక భక్తుడు అంటారు. అంటే నేను పరలోకపు పౌరుణ్ణి, ఈ లోకంలో నేను యాత్రికుణ్ణి, నా అడ్రస్ లేకపోతే నా చిరునామా భూమి మీద నుంచి పరలోక రాజ్యముకు మార్చబడింది అని ఒక భక్తుడు చెప్తారు. అంటే మనిషి యొక్క ముగింపు మరణము కాదు. ఎవరైతే యేసుక్రీస్తునందు మీరు విశ్వాసం ఉంచుతారో, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారికి మరణము ముగింపు కాదని ఆ భక్తుడు చెప్తున్నట్టుగా మనము చూస్తాం. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన విషయము ఏమిటి అంటే, నిత్యత్వము అనేది ఎప్పుడు కూడా మనిషికి ఇవ్వాలని దేవుని యొక్క ఉద్దేశం. నిత్యత్వం ఏదైతే మనిషి కోల్పోయాడో, ఏదైతే మనిషి ఆ దేవుని రాజ్యంలో లేకపోతే దేవునితో యుగయుగాలు కలిసి సహవాసము కలిగి దేవుడు ఉండాలని కోరుకుంటున్నాడో, అది మనిషి కోల్పోవడాన్ని బట్టి, మనిషి దానిలోంచి దూరం అయిపోవడాన్ని బట్టి, ఏదైతే దేవుని ద్వారా అనుగ్రహించబడిన నిత్య జీవము, నిత్యత్వం అనేది మనిషి కోల్పోయాడో, దానిని మనిషి కోల్పోవడాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువే శరీరధారిగా వచ్చారు. శరీరధారిగా వచ్చిన ఆయన జీవించారు, జీవించి పరిచర్య చేశారు. పరిచర్య చేస్తే నిత్యత్వం గురించి అనేక సందర్భాల్లో శిష్యులకు తెలియపరిచారు. తెలియపరిచి అనేకుల జీవితాల్లో మరణం అనేది ముగింపు కాదు, మరణానికి తర్వాత కూడా జీవితం ఉన్నది. ఆ జీవితమును ప్రతి ఒక్కరు కూడా పొందుకోవాలని దేవుడు యొక్క ఆశ. కాబట్టి ఆ భక్తులు అందుకే అంటున్నారు, నేనేమిటి ఈ లోకంలో యాత్రికుణ్ణి, ఈ లోకంలో నేను యాత్ర చేస్తున్నాను, ఈ లోకంలో నేను ఒక యాత్రికునిగా దేవుని ద్వారా పంపబడ్డాను. మరలా నేను ఎక్కడి నుంచి వచ్చానో, మరలా నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలుసు, కాబట్టి నేను దానిని మర్చిపోలేదు ఈ లోకంలో ఉన్నట్టు ఆయన సాక్ష్యం ఇస్తారు ఆ భక్తుడు. కాబట్టి మనము కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, మనిషికి మరణమే ముగింపు కాదు. చాలామంది జీవితాల్లో మనిషికి మరణమే ముగింపు అని వారు మరణించిన తర్వాత ఎంతో వేదనకు, ఎంతో దుఃఖానికి, ఎంతో బాధకు లోనవుతుంటారు. నిజమే, ఒక మనిషి మన మధ్య తిరుగుతూ, మన మధ్య ఉంటూ, మనతో కలిసి సంతోషిస్తూ, కలిసి జీవిస్తూ ఉన్నప్పుడు మనిషి మరణిస్తే ఆ మనిషి లేకపోవడం బట్టి ఎంతో వేదన కలుగుతుంది, ఎంతో దుఃఖం కలుగుతుంది, ఎంతో బాధ కలుగుతుంది. కానీ యేసుక్రీస్తు దానికి మార్గమై ఉన్నాడు. యేసుక్రీస్తులో అది ఏముంటుందంటే మరణం అనేది శాశ్వతమైనది కాదు. మనిషి జీవితానికి మరణము ముగింపు కాదని యేసుక్రీస్తు సాక్ష్యం ఇవ్వడానికి యేసుక్రీస్తు జీవితము ఒక నిదర్శనముగా ఉన్నది. యేసుక్రీస్తు ఒక జీవితము ఒక మాదిరిగా ఉన్నది. కాబట్టి మనం ఆలోచన చేయాలి, మనిషికి మరణం అనేది ముగింపు కాదు. యేసుక్రీస్తు ఏ రీతిగా నిత్యత్వములో స్టెఫను చూసిన దర్శనాన్ని బట్టి తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడో, అలాగే అలాగే యేసుక్రీస్తు ద్వారా అందరూ కూడా, యేసుక్రీస్తు ద్వారా ప్రతి ఒక్కరు కూడా నిత్యత్వమును పొందుకోగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, మనిషికి మరణం అనేది ముగింపు కాదు. మనిషి మరణించాడు అంటే ఈ లోకంలో అందరికీ దుఃఖం కలుగుతుంది, కానీ దేవుని రాజ్యములో దేవుని యొక్క సన్నిధిలో ఉంటారని యేసుక్రీస్తునందున్న వారికి తెలుస్తుంది. కాబట్టి మనం ఆలోచన చేద్దాం, యేసుక్రీస్తులో నిత్యత్వం ఉన్నది, యేసుక్రీస్తు నిత్య జీవము కలిగిన దేవుడు, జీవాన్ని ప్రసాదించే దేవుడు అని ఎందరైతే విశ్వసిస్తారో వారు కూడా నిత్య జీవములో ఉంటారు. కాబట్టి ఈరోజు మనం ఇన్న ఈ మాటలు మనం ఒకసారి ఆలోచన చేస్తే అనేక విషయాలు అనేక రీతుల్లో దేవుడు మనతో బయలుపరుస్తాడు, మనతో మాట్లాడతాడు, మనకి తెలియపరుస్తాడు. కాబట్టి మనం అందరం ఈ విన్న మాటలన్నింటినీ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఈ మాటలన్నింటినీ కూడా మనము మనసు పెట్టి మరొకసారి ఆలోచన చేస్తే ఈ వాక్య భాగాలన్నింటినీ కూడా మనము మరొకసారి పరిశీలనగా వినినది మరొకసారి పరిశీలనగా విని ఆలోచన చేసి ధ్యానిస్తే అనేక విషయాలు మనము నేర్చుకోగలిగేవారిగా, వినగలిగేవారిగా ఉంటాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో ఫలభరితముగా మార్చునుగాక.